వచ్చి ఆ ఎన్సిడి సర్వేలో అక్కడ మాతో పాటు కూర్చొని వాళ్ళకి టెస్ట్ చేసి ఆ రిపోర్ట్స్ అన్ని అందించి వాళ్ళు ఎవరు ఉన్నారంటే అది ఎమ్మెల్యేసి ఖచ్చితంగా చేశారు. దీనికి మా ఆశా వర్కర్స్ తరఫున కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంత సర్వీస్ ఇచ్చేటువంటి ఎమ్మెల్యేల పట్ల కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇంత నిర్లక్ష్యం, చిన్న చూపు చూడడం అనేది చాలా బాధాకరమైన విషయం. మీకు ఏవైతే ఉన్నాయో బకాయి వేతనాలు, రెంట్స్, మెయిన్ గా రెంట్స్. అయితే ఇంతకు ముందు జగన్ గారు వచ్చినప్పుడు ఆ కొన్ని ప్రోగ్రామ్స్ మనం చేసాం. దానికి సంబంధించి ప్రతి ఒక్క బిల్లు కూడా ఎమ్మెల్యేహెచ్వి గారే పెట్టుకున్నారు. అది ప్రత్యక్షంగా పరోక్షంగా నేను కూడా ఇన్వాల్వ్ అయ్యాను. ఇన్వాల్వ్ అయిన తర్వాత ఏది జరిగినా వెల్నెస్ సెంటర్ లో ఏదైనా కావాలన్నా ఎమ్మెల్యేహెచ్వి గారే కొనాలి, ఏదైనా చేయాలన్నా ఎమ్మెల్యేహెచ్వి గారే చేయాలి.
ఒక గంట
ఒక డాక్టర్ గారు వచ్చి విజిట్ చేసినా, ఈవెన్ ఒక కొబ్బరి బొండ తేవాలన్నా కూడా ఎమ్మెల్యే ఇచ్చినప్పుడే ఇవ్వాలి.
ఒక గంట
అయితే ఎంత వర్క్ చేయించుకుని ఎంత ఖర్చు పెడుతున్నారు కదా, రెంట్స్ అయ్యి ఇవ్వడానికి మీకు ఏంటి అంత బాధ?
రెండు ఒక గంట
మీకు ఇచ్చేయే కదా అడుగుతున్నారు.
వాళ్ళకి మర్యాద
ఖచ్చితంగా మీకు ఏవైతే నిర్దిష్టంగా ఇవి ఇవి ఇస్తాము అని చెప్పేసి అన్నారు, ఆ వేతనం ఇవ్వమని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ గా మీరు అడిగినప్పుడు మీ న్యాయమైన కోరికలు, డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జరిగేలాగా మీ మీ యొక్క సమ్మె ఏదైతే ఉందో కూడా మీ సమ్మెలో భాగంగా విజయం పొందుకునేలాగా మీ అందరితో పాటు ఆశా వర్కర్స్ గా మేము కూడా మీకు మా పూర్తి మద్దతు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఏంటి?
అలాగే వెల్నెస్ సెంటర్లు క్లోజ్ చేయమని చెప్పినప్పుడు ప్రభుత్వానికి ఒక దడా వణుకు పుట్టింది. ఒక్క ఫోటో తీసి వెల్నెస్ సెంటర్ క్లోజ్ లో ఉందని చెప్పేసి పెట్టగానే వాళ్ళకి భయం పుట్టి ఆశా వర్కర్ని వెల్నెస్ సెంటర్ లో కూర్చోబెట్టండి, ఏ నమ్మకం కూర్చోబెట్టండి అని చెప్పేసి అన్నారు. జిల్లా వ్యాప్తంగా మేము ఇచ్చింది ఏంటంటే మా రాష్ట్ర కార్యదర్శి గారితో మేము కనుక్కొని మేము వెల్నెస్ సెంటర్ లో కూర్చోం మేడం, ఎందుకంటే మేము ఎలా పోరాటం చేస్తున్నామో వాళ్ళు కూడా అదే విధంగా పోరాటం చేస్తున్నారు. ఎందుకంటే చిన్న ఉద్యోగ పెద్ద ఉద్యోగ అది కాదు, గవర్నమెంట్ ఏదైతే వేతనం ఇస్తామని ఒప్పుకొని మన పనులను తెచ్చిందో మన వేతనం మనకి ఇవ్వాలి. పని చేయడానికి మనకి ఏం అభ్యంతరం లేదు. పనికి ఏదైతే ఒప్పుకుందో ఆ ఒప్పంద జీవోలు ఖచ్చితంగా మనకి రావాల్సినటువంటి వేతనం ఇచ్చేస్తే పని చేయకుండా ఇక్కడ కూర్చోవడానికి మనకేం సరదా కాదు అని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా అడిగినప్పుడు, అలాగే జిల్లాలో కూడా మన శ్రీవల్లి మేడం గారు వచ్చారు. ఆ మేడం గారు నన్ను వెల్నెస్ సెంటర్ లో కూర్చోమంటున్నారు. మా ఆశాలు అయితే కూర్చోదు. ఏ మెడిసిన్ ఏదైనా ఇచ్చినా కానీ ఒకవేళ వాళ్ళకి ఏదైనా అయినా కానీ ఎవరు బాధ్యులు? ఏ నెంబర్ కూర్చోమనండి, ఏమన్నా కూర్చోమంటే కనుక హెల్ప్ రేట్ కూర్చోమంటే కూర్చుంటారు తప్ప కానీ మా ఆశాలతో తీసి కూర్చోవడం అనేది జరగదని ఖచ్చితంగా చెప్పాం. కానీ మాతోటి అలా చెప్పారు. కానీ క్రింది స్థాయిలో పిహెచ్ఎల్, సిహెచ్ఓలు, కొంతమంది మెడికల్ ఆఫీసర్లు కూడా ఉన్నారు, మీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఓ పొలోమని వాయిస్ మెసేజ్లు పెట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఎందుకంటే అందరూ ధైర్యంగా ఉండి మాట్లాడలేరు.
ధైర్యంగా ఉండి మాట్లాడాలంటే బయటకు వచ్చి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని తెలిస్తేనే బయటకు వచ్చి మాట్లాడగలుగుతారు. వాళ్ళు మీకు కూడా మద్దతుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల భయం భయాందోళనకు గురైన వాళ్ళు మాత్రమే కొన్ని కొన్ని చోట్ల కూర్చుంటున్నారు తప్ప మా ఆశా వర్కర్కి సంబంధించి ఎవరు కూడా మీకు వ్యతిరేకించలేరు. మా ఆశా వర్కర్స్ యూనియన్ తరఫున మీ అందరికీ పూర్తి మద్దతు తెలియజేసుకుంటూ మీ సమ్మె తాలూకు ఆ మీ యొక్క కోరికలు ఏవో డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి విజయవంతం సాధించుకుంటాక మీరందరూ కూడా సమ్మెలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని చెప్పేసి మేము ఆశా వర్కర్స్ యూనియన్ తరఫున మీ అందరికీ కూడా మా పూర్తి మద్దతు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you Venkatalakshmi గారు, చాలా.